Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ వీడియో అయితే మొత్తం ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని చూపిస్తున్నాను. సో నేనైతే ఇంతకుముందు వీడియోస్లో కూడా మీతో షేర్ చేశాను చాలా ఈజీగా నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది. అండ్ ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా
అండ్ ఇంకా నేనైతే మీగడ మొత్తం 1 మంత్ మీగడ అయితే ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకున్నాను. సో, వీక్లీ అయినా కానీ మనకు అంతగా నెయ్యి రాదన్నమాట. సో, నేనైతే ఇది 1 మంత్‌ది కలెక్ట్ చేసిన మీగడ. అండ్ ఇక్కడ మీకు ఒకటి చెప్పాలండి. సో, నేను వచ్చేసి పాలలోని మీగడతోనే నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. సో, కొంతమంది అయితే ఇంకా పెరుగు మీగడతోని కూడా నెయ్యి ప్రిపేర్ చేస్తారన్నమాట. బట్ నేనైతే పాల మీగడతోనే నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే ఎందుకో ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. ఫుల్గా వేసుకుంటే ఇంకా వాటర్ మొత్తం బయటకి చిక్కుతుందన్నమాట. సో, అందుకనే మిక్సీకి హాఫ్ వరకు యాడ్ చేసుకొని కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. చాలా ఈజీగా అయితే వెన్న వచ్చేస్తుంది మనకు. సో, నేను ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను, చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. సో, చెప్పాను కదా, మిక్సీకి అయితే హాఫ్ వరకు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. నాకైతే సింపుల్ ప్రాసెస్ అండి ఇది. అండ్ నా వీడియో చూసి కూడా నెయ్యి ప్రిపేర్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో, ఎప్పుడన్నా కలిసినప్పుడు చెప్తూ ఉంటారన్నమాట, అక్క నేను వీడియో చూసిన తర్వాత అయితే నేను నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో చాలా ఈజీగా నేర్చుకున్నాను అని చెప్పేసి. సో, కొంతమందికైనా యూజ్ అవుతుంది, చాలా హ్యాపీ అన్నమాట. సో, చూసారు కదండి, మొత్తానికైతే బటర్ ఇంత వచ్చిందన్నమాట. సో, మనకు ఎక్కువ 1 మంత్కి అయితే కొంచెం ఎక్కువ వస్తుంది. ఇంకా వారానికి ఒకసారి అయితే పెద్ద పని, ఇది పెద్ద టాస్కేనండి. సో, నెయ్యి చేయడం చాలా ఈజీ, కాకపోతే ఇవన్నీ క్లీన్ చేసుకోవడమే కొంచెం ఇబ్బంది అన్నమాట. అండ్ ఈజీగా క్లీన్ చేసుకోవడం కూడా ఒక టిప్ చెప్తాను. హాట్ వాటర్తోని క్లీన్ చేసుకుంటే చాలా చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతాయి. అండ్ నాకైతే ఇక్కడ మిక్సీ పడుతూ పడుతూ ఉంటే లాస్ట్కి అయితే మేగడ రాలేదన్నమాట. ఇంకా అలాంటప్పుడు నేను ఒక 4-5 ఐస్ ముక్కలు యాడ్ చేసుకొని మిక్సీకి వేసుకుంటే ఈజీగా అయితే వెన్న వచ్చేస్తుంది. సో, మొత్తానికైతే నాకు ఇంత బటర్ వచ్చిందండి. అండ్ ఇంకా ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ బటన్ అయితే ఎంత క్లీన్ చేసుకుంటే నెయ్యి అంత టేస్టీగా వస్తుంది అండ్ వాసన రాకుండా కూడా ఉంటుందన్నమాట. సో, పాల కలర్ తేలి వైట్ కలర్ అంటే వాటర్ కలర్ వచ్చే వరకు శుభ్రంగా వెన్ననైతే ఇలా మొత్తంగా కడుక్కున్న తర్వాత స్టవ్ మీద కొంచెం పెద్ద గిన్నెను పెట్టుకోవాలి. సో, ఇలా అయితే కరిగించుకుంటే మనకు కరుగుతూ కరుగుతూ ఒక 10-15 మినిట్స్ తర్వాత అయితే నెయ్యి రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. సో, మీలో కొంతమందికైనా ఈ వీడియో అయితే తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇంకా నెయ్యి కలర్ అయితే ఈ మాత్రం రావాలండి. సో, ఎందుకంటే మరీ తెల్లగా ఎల్లో కలర్ ఉన్నా కానీ స్మెల్ వస్తుంది. సో, ఈ కలర్ వస్తే మనకు పూస పూస లాంటి నెయ్యి ఎన్ని రోజులైనా అస్సలు స్మెల్ రాదు, పాడవదండి. సో, ఇది అండ్ నేను ఇంతకు ముందు ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అయితే చూసారా ఇప్పటి వరకు ఎంత బాగుందో. సో, వాసన అయితే సూపర్ సూపర్ అసలు అద్దరిపోతుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం. మేము మోస్ట్లీ అయితే ఇంకా పప్పుచారులోకి అండ్ ఇంకా స్వీట్లోకి అయితే యూజ్ చేస్తూ ఉంటాం. అండ్ ఇప్పుడు ప్రిపేర్ చేసిన నెయ్యి అయితే ఆ మాత్రం హాఫ్ కేజీ అలా వచ్చిందండి. సో చూసారు కదండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.